కురుక్షేత్ర యుద్ధంలో పన్నిన వ్యూహాల గురించి తెలుసుకుందామా? క్రౌంచారుణ వ్యూహం.
ఈ వ్యూహాన్ని ధృష్టద్యుమ్నుడు క్రౌంచపక్షి ఆకారంలో సైన్యాన్ని నిలుపుతాడు కాబట్టి దీనిని క్రౌంచారుణ వ్యూహం అంటారు.
మకర వ్యూహం.
ఐదవ రోజున భీష్ముడు ఈ వ్యూహాన్ని నిర్మిస్తాడు.
గరుడ వ్యూహం.
మూడవ రోజున ఈ వ్యూహాన్ని భీష్ముడు నిర్మించాడు. దీనినే సువర్ణ వ్యూహం అని కూడా అంటారు.
శకట వ్యూహం.
పదకొండవ రోజున ఈ వ్యూహాన్ని ద్రోణాచార్యుడు నిర్మించారు. బండి ఆకారంలో సైన్యాన్ని నిలిపి కేంద్ర స్థానంలో ద్రోణాచార్యుడు ఉంటాడు.
చక్ర వ్యూహం.
పదమూడవ రోజున ఈ వ్యూహాన్ని నిర్మించారు. దీనిని పద్మవ్యూహం అని కూడా అంటారు. ద్రోణాచార్యుడు ఈ వ్యూహాన్ని పన్ని అభిమన్యుణ్ణి బలి తీసుకున్నాడు.
బార్హాస్పత్య వ్యూహం.
పదిహేడవ రోజున బృహస్పతి సహకారంతో కర్ణుడు ఈ వ్యూహాన్ని నిర్మించాడు.
శృంగాటక వ్యూహం.
ఎనిమిదవ రోజున నిర్మించిన ఈ వ్యూహంలో త్రికోణాకారంలో సైన్యాన్ని నిలుపుతారు. ధృష్టద్యుమ్నుడు భీష్ముని వ్యూహానికి ప్రతిగా ఈ వ్యూహాన్ని నిర్మించాడు.
సేన వ్యూహం.
ఈ వ్యూహాన్ని ఐదవ రోజున నిర్మించారు. దీనినే డేగ వ్యూహం అని కూడా అంటారు. భీష్ముడు మకర వ్యూహానికి ప్రతిగా ధృష్టద్యుమ్నుడు ఈ వ్యూహాన్ని నిలుపుతాడు.
అర్ధచంద్ర వ్యూహం.
మూడవ రోజు భీష్ముడు పన్నిన గరుడ వ్యూహానికి ప్రతిగా ధృష్టద్యుమ్నుడు అర్ధచంద్ర వ్యూహాన్ని నిలుపుతాడు.
మండల వ్యూహం.
ఏడవ రోజున నిర్మించిన ఈ వ్యూహంలో భీష్మాచార్యుడు కురుసేనను మండలాకారంలో నిలుపుతాడు.
మండలార్ధ వ్యూహం.
ద్రోణుడు పన్నెండవ రోజున కురుసేనను గరుడ వ్యూహంలో నిలుపగా ధర్మరాజు పాండవ సైన్యంతో మండలార్ధ వ్యూహాన్ని రచిస్తాడు.
వజ్ర వ్యూహం.
ఏడవ రోజున భీష్ముడు కురుసేనను మండల వ్యూహంతో నిలువరించగా ధర్మరాజు పాండవ సేనలను వజ్రవ్యూహంతో నడిపిస్తాడు.
శుచిముఖ వ్యూహం.
ఆరవ రోజు ధృష్టద్యుమ్నుడు పాండవ సేనను మకర వ్యూహంతో నిలపగా దానికి ప్రతిగా భీష్ముడు క్రౌంచ వ్యూహంతో సైన్యాన్ని నడిపిస్తాడు. రెండు వ్యూహాలు భంగపడడంతో అభిమన్యుడు శుచీముఖ వ్యూహాన్ని పన్నుతాడు.
వ్యాల వ్యూహం.
నాలుగవ రోజు భీష్ముడు కురుసేనను ముడివేసుకున్న పాములా నిలుపుతాడు. ఈ వ్యూహం ద్వారా సకల సైన్యాల స్తంభనను అంచనా వేయడం కష్టం.
సర్వతో భద్ర వ్యూహం.
తొమ్మిదవ రోజు భీష్ముడు కురుసేనతో ఈ సర్వతోభద్ర వ్యూహాన్ని రచిస్తాడు.
మహావ్యూహం.
రెండవ రోజున భీష్ముడు ఈ వ్యూహాన్ని అనేక విధాలుగా నిర్మించి అజేయుడై హడలు కొట్టించాడు. ఎనిమిదో రోజు కూడా మహావ్యూహాన్ని నిర్మించాడు భీష్ముడు. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.